శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మకర రాశి వారికి ఈ పరాభవనామ సంవత్సరంలో ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ సంవత్సరం అంతా కూడా ఏమన్నా మార్పులు జరుగుతున్నాయి అనేటువంటి విషయంలో మనం పరిశీలనకు వస్తే కనుక ముందుగా ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యాలు 1, అవమానాలు 6గా ఉన్నాయి. గృహంలో అనేకమైన మార్పులు చేస్తుంటారు, స్థానచలనం జరుగుతుంటుంది. ఆర్థికంగా పర్వాలేదులే అన్న మాట అనుకుంటారు. ఈ సంవత్సరం కూడా అంతగా కలిసి రావట్లేదేమో, రానున్న రోజుల్లో నాకు కలిసి వస్తుందని ప్రథమాంకాన్ని ఇబ్బంది పడుతున్నా సరే సంసారాన్ని సాగిస్తారు. ద్వితీయాంకంలో మాత్రం నిలబడతారు ఆర్థికంగా. ఆర్థికమైన అప్పులు ఏవైతే ఉన్నాయో ప్రథమాంకంలో తీర్చలేకపోతారు, ద్వితీయాంకంలో మాత్రం ఖచ్చితంగా మీరు తీర్చివేస్తారు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి స్థిరాస్తి ఏదైతే ఉందో అది ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు. దాని మీద ఆశ పడకండి మకర రాశి వారు. కష్టే ఫలి అనేటువంటి మాట నమ్ముకోండి. మీకున్నటువంటి తెలివితేటల్ని మీరు ఏ వ్యాపారాలు అయితే చేస్తున్నారో వాటిలో కనుక ఉపయోగించుకోండి. అనవసరంగా మీ తెలివితేటలు మీ సలహాలు పక్క వాళ్ళకి ఇచ్చి పక్క వాళ్ళ యొక్క వృద్ధికి మీరు తోడ్పడకండి. మీ సలహాల వల్ల పక్క వాళ్ళు ఎదిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆ సలహాలేవో మీ మీద మీరే ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్న వారికి మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. ప్రథమాంక ద్వితీయాంకంలో అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారిపోతుంది. కాబట్టి ఆ రంగాల్లో ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం అంతా కూడాను రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అంటే 1కి 10 సార్లు ఆలోచించుకోండి. అంత కలిసి వచ్చేటువంటి సూచనగా ఎక్కడా చెప్పడం జరగడం లేదు. మీరు పెట్టిన పెట్టుబడి అక్కడికక్కడే సరిపోతుంది. లాభం అనేటువంటి మాట మకర రాశి వారికి రియల్ ఎస్టేట్లోనూ స్టాక్ మార్కెట్లోనూ లేదు. రైతుల విషయానికి వస్తే మొదటి అంకంలో ఆనందదాయకంగా ఉంటుంది. ద్వితీయ అంకంలో కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం గోచరిస్తోంది. పైగా మకర రాశిలో ఉన్న విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరగడం, ఆ పెరిగినటువంటి జ్ఞాపకశక్తి వల్ల మీరు అనుకున్న రంగాల్లో ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. ఈ మకర రాశిలో వారు సంవత్సరం అంతా కూడా ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణం జరిగేటువంటి సందర్భంలో మెడ నరాలు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నాయి. మీకు యాక్సిడెంట్ అనేటువంటిది ఈ మెడకు సంబంధించి కానీ తల వెనక భాగానికి సంబంధించి కానీ ఎక్కువ జరిగేటువంటి వ్యవస్థలే గోచరిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వారు ప్రయాణాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. పైగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారు విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో, స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు అమ్మకాలు చేయబడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అమ్మకాల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా 1కి 2 సార్లు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. అంతేకాకుండా ఈ మకర రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతమైన ఫలితాలు పొందడానికి లక్ష్మీ నరసింహస్వామి వారిని ధ్యానం చేస్తూ ఉండండి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, అద్భుతంగా కలిసి వస్తుంది. పైగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారు పాత స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారిని మీ చెంత చేర్చరు. ఆ పాత స్నేహితుల వల్ల కొత్త బంధాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. ఆ కొత్త బంధాల వల్ల మీకు కొంత ఊరట కలిగి కొత్త కొత్త పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వం శ్రీ అంబికానుగ్రహకటాక్షఫలసిద్ధ్యర్థం. ప్రతి ఒక్కరికి కూడా ఈ పరాభవనామ సంవత్సరంలో అనేకమైనటువంటి ఇబ్బందులు చవిచూసి ఈ సంవత్సరమైనా సరే నా యొక్క స్థితి మారుతోందా, మారడం లేదా, నేను ఏ విధంగా స్థిరపడగలుగుతాను అనేటువంటి సందేహం ఉన్నవారు, ఈ సంవత్సరమైనా నా జాతకం మారితే నేనంటూ ప్రూవ్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కడన్నా కలుగుతాయా అనే ఆలోచన ఉన్న వాళ్ళకి మనం మేషం మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా వారి యొక్క జాతక ప్రభావాలు ఉండబోతున్నాయి, ఎవరి ఎవరి యొక్క జాతకంలో ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటివి గోచారరీత్యా, రిపీట్, గోచారరీత్యా వారి వారి ఫలితాల్ని వివరించి చెప్పడం జరుగుతుంది. క్షుప్తంగా ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు వారి యొక్క స్థితిగతులు ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఇప్పుడు వివరణగా నేను ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి రాశి ఫలితము కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆ నెంబర్ సంప్రదించినప్పుడు మీ date of birth, time, place of birth ఈ మూడు ఆధారాలుగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్లో కానీ, టైములో కానీ, ప్రదేశంలో కానీ ఏదన్నా తెలియకపోతే మీ ఫోటోను మాకు వాట్సాప్ చేయడం, మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల ఆ గణాంక పరిమాణాన్ని బట్టి మీ జాతకాన్ని విశదీకరించి వివరించి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఉద్యోగ ప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది, గ్రహదోషాలు ఏమన్నా ఉన్నాయా, వివాహం కాకపోవడానికి కారణం ఏమిటి, సంతానం కలగకపోతే కనుక ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, అదేవిధంగా ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చేయాలి, ఏ రోజు ఏ దీపారాధన గావించుకుంటే ఏ దేవతామూర్తి యొక్క నామస్మరణ మనం చేస్తే మనకి కలిసి వచ్చేటువంటి యోచనగా ఉంటుంది, ఆర్థికంగా నిలబడాలి అంటే కనుక ఏ దేవతామూర్తి యొక్క మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి, ప్రేమ వివాహం చేసుకోవాలా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నా, మీ భవిష్యత్తు ఉన్నతమైన స్థితిగతులు పొందాలన్నా, పూర్తి మీ జాతకాన్ని తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. పూర్తిగా మీ జాతకాన్ని తెలుసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, మరొక్కసారి వినండి. ఇప్పుడు వరకు నేను చెప్పినటువంటి ఈ ద్వాదశ రాశులు అంటే మేషం నుంచి మీనం వరకు కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది అనేటువంటి అవకాశం ఏర్పడుతోంది. పళ్ళ వ్యాపారస్తులు మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. అధికమైనటువంటి ఎండలు గోచరించడం, వృద్ధులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సూచనగా చెప్పవచ్చు. అంతేకాకుండా మేఘాధిపతి చంద్రుడు అవుతూ ఉండడం వల్ల సకాలంలో రావాల్సిన వర్షాలు వడగళ్ళ వర్షాలుగా, రావలసినటువంటి ఋతుపవనాలు కాస్త ఆలస్యంగా రావడం, దీనివల్ల రైతు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఏర్పడుతోంది. తగు భూసారము అనేటువంటి తగ్గడం, నీటి కొరత అనేటువంటిది కొంచెం ఏర్పడడం, ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, నీటికి సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోవడం అనేటిది ఎక్కువగా గోచరిస్తుంది. రసాధిపతి సూర్యుడు అవుతూ ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య కానీ లేదా స్నేహబంధమైనటువంటి విషయాల్లో కానీ అవకతవకలు ఏర్పడుతున్నాయి. ఒకరి మీద ఒకరికి అపనమ్మకం అనేటువంటిది ఎక్కువ ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మనుషుల మధ్య కల్మషం అనేటువంటిది జూలై నుంచి ప్రారంభమయ్యి నవంబర్ వరకు కూడా ఎవరు ఎవరిని పూర్తిగా నమ్మేటువంటి గోచరం ఎక్కడక్కడ గోచరించడం లేదు. ఇక నీరసాధిపతి గురుడు అవ్వడం వల్ల పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగేటువంటి వ్యవస్థ జరుగుతుంది. రైలు ప్రమాదం కూడా ఎక్కువగా జరిగేటువంటి ధోరణులు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ గనుల్లో పనిచేసే వాళ్ళు కానీ, అదేవిధంగా చిన్న చిన్న వర్తకాలు పెట్టుకునేటువంటి వారు, అంటే రోడ్డు పక్కన టెంట్లు వేసి సామాగ్రి అమ్ముకునేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెను ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రమాదాలన్నీ కూడా గనుల్లో కానీ ఇక్కడ కానీ జరిగేటువంటి ప్రమాదాలు ఎక్కువ కూడా ఏప్రిల్ 18వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జూలై 24 వరకు కూడా ఈ గనుల్లో కొన్ని ఇబ్బందులు కలగడం, ప్రభుత్వ శాఖల్లో కూడా అనూహ్యంగా బిల్డింగులు కూలడం కానీ కుంచుకుపోవడం అనేటువంటి వ్యవస్థ ఎక్కువగా గోచరిస్తుంది. ఇక ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ మాసంలో కూడా గ్రహణాలు మన భారతదేశంలో కనిపించవు.
ఈ పరాభవనామ సంవత్సరంలో 3 గ్రహణాలు మనకి గోచరిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది ఆగస్ట్ 12వ తారీఖున సంపూర్ణ సూర్యగ్రహణం, 27వ తారీఖున చంద్రగ్రహణం, ఫిబ్రవరి 6, 2027లో సూర్యగ్రహణం గోచరిస్తుంది. ఈ 3 గ్రహాలు కూడా మన యొక్క భారతదేశంలో కనిపించవు కాబట్టి ఈ సంవత్సరం గ్రహణాలు లేవని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఇక మూడాలు అనేటువంటివి గురుమూఢమి జూలై 15వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఈ మూడమి చాలా తక్కువ రోజులే ఉంటుంది. దీనివల్ల ఎక్కడా కూడా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లేదు. ఈ గురుమూఢమి, శుక్రమూఢములు కూడా ఆగస్ట్ నెలలో, జూలై నెలలోనే గోచరిస్తున్నాయి. ఈ ఆగస్ట్, జూలై ఈ 2 నెలల్లో కూడా మూడాలు అనేటువంటి చాలా తక్కువ ఏర్పడుతూ ఉండడం వల్ల వివాహాది శుభకార్యక్రమాలకి జూలై, ఆగస్టు మంచి రోజులు కాదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క పంచాంగంలో ఇప్పటి వరకు మనం దేశ కాలమాన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చర్చించుకున్నాం. వ్యక్తిగతమైన మీ యొక్క జాతకాలు మేషం నుంచి మొదలుపెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విశదీకరించి తెలుసుకుందాం.